Hi guys, this is Shravani. Welcome back to my channel Kashvi's World 2021. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇవాళ వీడియో వచ్చేసి వినాయక చవితి అయిన నెక్స్ట్ 3 డేస్ చిన్న చిన్నగా వీడియో షూట్ చేశాను. అవన్నీ కలిపి ఇలా వ్లాగ్లో అప్లోడ్ చేస్తున్నాను. వినాయక చవితి అయిన నెక్స్ట్ డేనే మా ఇంటి దగ్గర ఉన్న విగ్రహం దగ్గర జరిగింది.
అన్నదానం.
ఇంక ఇది వచ్చేసి థర్డ్ డే అన్నమాట. వినాయకుడిని అత్తమ్మ పాలవెల్లి ఎక్కించారు కదా, సో థర్డ్ డే అయితే నిమజ్జనం చేయడానికి అయితే తీశారు, కానీ నిమజ్జనం అయితే చేయలేదు. మా ఇంటి దగ్గర ఉన్న విగ్రహం దగ్గరే ఈ వినాయకుడిని కూడా తీసుకువెళ్ళి కూర్చోబెట్టారు. గణపతి నవరాత్రుల్లో థర్డ్ డే ఇలా మేము బయటికి అయితే వెళ్ళాము. ఫోర్త్ డేనే పూజ చేయించుకున్నాం. సో అందుకు కావాల్సిన పువ్వులు అన్నీ తీసుకురావడానికి ఇలా మా హస్బెండ్, నేను, మా పాప బయటకైతే అయితే వెళ్ళాము. మాకు దగ్గరలో ఉన్న ముమ్మిడివరానికి అయితే వెళ్ళాము. ఆన్ the వేలో చూడండి, ఇక్కడ తోటలో మొత్తం అంతా వాటర్ వచ్చేసింది. గోదావరి చాలా ఫుల్గా ఉంది కదా, సో ఇలా తోటలో అంతా కూడా వాటర్ అయితే వచ్చేసింది. మా ఊరు నుంచి ముమ్మిడివరానికి 15 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఆన్ the వేలో చూడండి, ఎటు చూసినా కొబ్బరి తోటలే. చూడడానికి గ్రీనరీగా చాలా బాగుంటుంది. గణపతి నవరాత్రులు కదా, పిల్లలు ఇలా రోడ్డు మీదకి వచ్చి చందాలు అడుగుతున్నారు. సో వాళ్ళకి చందా ఇచ్చేసి నెక్స్ట్ మార్కెట్లోకి అయితే వెళ్ళిపోయాము. మేము వెళ్ళింది మండే. మండే రోజున ఈ స్ట్రీట్లో అస్సలు అంటే అస్సలు ఖాళీ ఉండదు. ఎందుకంటే ఇలా మార్కెట్ అయితే జరుగుద్ది. వేరే స్ట్రీట్ నుంచి వెళ్ళొచ్చు, కానీ ఆ స్ట్రీట్లో మొత్తం అంతా వాటర్ వచ్చేసాయి. సో ఈ స్ట్రీట్లోంచి అయితే వెళ్ళాము. వెళ్ళేటప్పుడు బాగానే వెళ్ళాం, కానీ వచ్చేటప్పుడు చాలా టైం పట్టింది. ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇక్కడ చూడండి, మార్కెట్ నిండా ఎటు చూసినా ఇలా అచ్చు బెల్లాలు అయితే అమ్ముతుంటారు. బాలింత్రాలు బెల్లం అంటారు కదా, సో అవి కూడా అవైలబుల్గా ఉంటాయి. వాటితో పాటు తేనె పానకం కూడా అమ్ముతూ ఉంటారు. ఇటు సైడ్ బెల్లం చాలా ఫేమస్, చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా అలా మార్కెట్ని దాటుకుని ఇలా సెంటర్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి మా షాపింగ్ అయితే స్టార్ట్ చేసాము.
మా హస్బెండ్ వాళ్ళు ఇక్కడే సినిమాలు చూసేవారు, కాలేజ్ బంక్.
మా హస్బెండ్ కాలేజ్ లైఫ్ అంతా ముమ్మిడివరాన్నే. తను ముమ్మిడివరం కాలేజ్లో చదువుకున్నారు. సో తనకి చాలా మంచి మెమరీస్ ఉన్నాయంట. సో అలా సరదా సరదాగా చెప్తా ఉన్నారు. నేను తనకి తెలియకుండా ఇలా వీడియో అయితే రికార్డ్ చేశాను. మొత్తానికి అలా విక్టరీ బజార్కి అయితే వచ్చాము. అత్తమ్మ కొన్ని గ్రాసరీస్ తీసుకురమ్మన్నారు. సో గ్రాసరీస్ కన్నా వస్తే మా పాప చూడండి, ఫస్ట్ తనకు కావాల్సిన చాక్లెట్స్ అన్ని బాస్కెట్లో అయితే వేసుకుంటుంది. ఫస్ట్ తన షాపింగ్ కంప్లీట్ అయ్యాక నెక్స్ట్ గ్రాసరీస్ కూడా షాపింగ్ చేసాము. ఆఫ్టర్ that ఇలా పూజకు కావాల్సిన ఫ్రూట్స్, ఫ్లవర్స్ అండ్ అలానే తమలపాకులు తీసుకుని మళ్ళీ ఇంటికి రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ చూడండి, మళ్ళీ ఇంకో బ్యాచ్ అయితే వెయిట్ చేస్తున్నారు. సో వీళ్ళకి కూడా చందాలు అయితే ఇచ్చేసాము. ఇచ్చేసి మా ప్రయాణం అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ చూడండి, మొత్తం అంతా కూడా ఎంత గ్రీనరీగా ఉందో, నిజంగా చాలా బాగా అనిపించింది ఆ రోజున్న క్లైమేట్కి. ఆ లొకేషన్ మొత్తం కూడా భలే ఉంది అసలు, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే పూజ చేయించుకున్నా అన్నాం కదా, ఆ రోజు తీసిన వీడియో క్లిప్ అన్నమాట. పూజ చేయించుకునేటప్పుడు వీడియో తీయడం అయితే కుదరలేదు. సో ఫైనల్గా పూజ అంతా కంప్లీట్ అయిపోయాక ఇలా చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను. మ్యారేజ్ అయినప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ గణపతి నవరాత్రిలో ఒకరోజు పూజ అయితే చేయించుకుంటాము. సో ఈ ఇయర్ పూజ అయితే ఇలా జరిగింది. Hope you guys like this video. Please do like, share and subscribe to my channel. Bye bye.